Hi guys, welcome to vasapitta kaburlu. ఈ రోజు అయితే ఖైరతాబాద్ దగ్గరికి వెళ్తున్నాము. వినాయకుడు, పెద్ద వినాయకుడు, సెవెంటీ ఫీట్ లిటరలీ. లైక్ రేపైతే నిమజ్జనం అయితే ఇచ్చారు గూగుల్ వాళ్ళు. So I was too excited. ఎప్పటి నుంచో అడుగుతున్నాం మా నాన్న, నాన్న వెళ్దాం, నాన్న వెళ్దాం, నాన్న వెళ్దాం. సో ఈ రోజు అయితే ఫ్రైడే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఖైరతాబాద్ని ఖైరతాబాద్ని వినాయకుడి వెళ్తున్నాము. Let's go started. నాకు పలకటం రాదు, సారీ. యాక్చువల్ నేను షూ వేసుకుందాం అనుకున్నాను, కానీ ఏమైంది, అక్కడ ఒక వీడియోలో చూసాను, ఏమని నేను ఫ్రంట్ కూర్చుంటా, ఏమని అక్కడ చెప్పులు ఇప్పాలని. సేమో మాకు డౌట్ వచ్చింది, చెప్పులు ఇప్పితే షూస్ పోతాయి కదా మళ్ళీ, అందుకే నేను చెప్పులు వేసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ టైం కుదిరితే షూ వేసుకుంటా. అసెంబ్లీ దగ్గర ఉన్నాను, చూసారు కదా. ఆమె మన తెల తెలంగాణ అమ్మ ఉంది, అసెంబ్లీ ఉంది, చాలా బాగుంది కదా. ఇక్కడ అంబేద్కర్ కూడా ఉంది, చూసారు కదా. అదిగో ఈగలు, ఈగలా ఈగలు ఇవన్నీ. అదిగోనండి క్రేన్స్, చూడండి ఎంత ఎంత పెద్ద ఉన్నాయో. అమ్మ చూడమ్మా క్రేన్స్. ఏమైందంటే అక్కడ పోలీస్ వాళ్ళు ఇంకా మొత్తం తిప్పుకుంటా వెళ్తున్నాము. ఇప్పుడు మేము అసెంబ్లీ చుట్టూ తిప్పుతా వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడైతే కూర్చొని బర్త్డే పార్టీ చేస్తారు. ఈ ఇప్పుడు బర్త్డే పార్టీ చేయకుండా ఏం చేస్తున్నారు, గణపతి నిమజ్జనం చేస్తున్నారు. అక్కడ చూసారు కదా, గణపతి అక్కడ నిమజ్జనం చేస్తున్నారు. ఇప్పుడు టైం స్లాట్స్ ఉంటాయి, సో టైం స్లాట్స్ బట్టి గణపతి తెచ్చి నిమజ్జనం చేస్తారు. మరి హ్యాపీగా అంటే హ్యాపీగా వెళ్తారు. ఇంకా రేట్ చూడండి చూడండి చూడండి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మమ్మీ అక్కడొకటి, ఇక్కడ ఒకటి. అదిగో లేపుతున్నారు లేపుతున్నారు లేపుతున్నారు, పింక్ కలర్. కానీ గణపతిలు లైన్ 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 వెళ్తున్నాయి. గ్రే గణపతి, వావ్, చూసారు కదా. బై చూడండి ఎంత క్యూట్గా ఉన్నారు గణపతి, క్యూట్ ఉన్నారు గాయ్స్. ఇదిగోండి ఇక్కడ ఒక గణపతి, అదిగోండి అక్కడ ఒక పెద్ద గణపతి, అండ్ ఇక్కడ ఒక పెద్ద గణపతి. ఇది శివుడు వాహనము. ఆ చిన్నగా అయినా ఇంత పెద్ద వాహనం తెచ్చుకున్నారండి చూడండి. వావి చూడు బాగున్నారు. దీంట్లో అమ్మ చిన్న ఇక్కడ డీజే కూడా పెట్టారు. అది కొంచెం మూలన చూసారు. అమ్మాయి చూడు బాగున్నారు. ఇది ఈ రెండు కూడా బాగున్నారు. ఇది మండపం చేసి వావ్ గణపతి ఇంకోండి అక్కడ గణపతి, చిన్న గణపతి, పెద్ద గణపతి. సో ఎక్కువ చిన్న గణపతికి ఇంత పెద్ద లారీ తెస్తున్నారు. అదిగోండి అదిగోండి. ఏ ఆవు, ఇక్కడ చాలా మంది ఈ లైన్ మొత్తం అన్ని చూసారు కదా సౌండ్. ఇక్కడ గణపతి బప్ప, పట్ట చిత్ర పట్ట చిత్ర సారీ జగన్నాథ్, హనుమాన, గణేశుడు గణేశుడు చిన్న గణపతులు కూడా ఇంత పెద్ద లారీ వేసుకుని వస్తున్నారు. కానీ ఈ పెద్దవైతే ఓకే అనుకోవచ్చు, మరీ దారుణం ఏంటంటే చిన్న చిన్నవి వాళ్ళ సాటిస్ఫాక్షన్కి తెస్తున్నారు. వావ్, ఇది చూడండి ఎంత బాగుంది గణపతి. వావ్, ఇదిగోండి ఇది కూడా బాగుంది. కింద కూడా ఇక్కడ ఒక గణపతి. ఈ లైన్ మొత్తం గణపతిలే. ఇంకా వెయిటింగ్ ఫర్ the turn. ఇది చూడండి చిన్న మండపం పెట్టుకొని చిన్న గణపతులు పెట్టుకున్నారు చూసారా. ఇక ఉంది లయన్ పెట్టారు, అక్కడ అక్కడ కత్తి పెట్టారు. ఇంకా ఈ లైన్ మొత్తము గణపతులే చూసారా. వావ్, ఇది చూడండి ఈ లైన్ మొత్తం ఇందా చూపించా కదా, ఆ ప్లేస్కి వీళ్ళందరూ టెంట్ వేసుకొని వెళ్తున్నారు ఆ ప్లేస్కి. ఇదిగోండి ఆరెంజ్ గణపతి ఎద్దు, ఇదే లాస్ట్ వన్. వెయిట్ చేస్తున్నారు. మన ఇండియా ఫ్లాగ్ చూసారు కదా, అదిగోండి మనం బుద్ధ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. అక్కడేమో బుద్ధుడు ఫ్రంట్ సైడ్ నుంచి కనిపిస్తాడు. నాకు ఫస్ట్ ఏమనిపించింది, ఏ ఇది బాగుంది కదా బ్లూ క్రేన్ అని అనుకున్నా. సరే చూద్దాం అనుకున్నా, చూసేసాను బ్లూ గ్రేన్. ఇక్కడ హెల్త్ క్యాంప్ అన్నీ ఉన్నాయి, టాటూస్, పన్ చాట్ బందర్, అక్కడ మిక్సర్ ఏవేవో. ఈటీవీ న్యూస్, ఈటీవీ న్యూస్ చూసారు కదా. ఇక్కడ అందరూ ఈ ఛానల్స్ అందరూ ఎన్టీఆర్ గార్డెన్ ఇది, ఖైరతాబాద్కి వెళ్తున్నారు ఈటీవీ ఛానల్స్ అందరూ. ఇది ఎన్టీఆర్ గార్డెన్, జూనియర్ ఎన్టీఆర్. అదిగోండి మన అంబేద్కర్.
విజయవాడలో ఇంకా పెద్దది ఉంది దీనికన్నా. చూసారు కదా ఎంత బాగుంది, పెద్దగా ఒక బుక్తో ఇలా చేయి చూపిస్తా బాగుంది. అందరు ఇక్కడ ఫొటోస్ ఫ్యామిలీస్తో వచ్చారు. ఇక్కడ ప్రసాద్ ప్రసాద్ ఏదో ఉంది, ఐమాక్స్ ఐమాక్స్ ఇది ప్రసాద్ ఐమాక్స్. అంబేద్కర్ సైడ్ నుంచి ఇక్కడ పార్కింగ్ ఇచ్చాడు. అదైతే అటు నుంచి వెళ్తే ఖరీదాబాద్ అవుతుంది. ఇక్కడ ఇదైతే పార్కింగ్, ఫ్రీ పార్కింగ్. ఇక్కడ four wheelers and two wheelers park చేసుకోవచ్చు. ఇది కరెక్ట్ లొకేషన్ ఏంటిదంటే ప్రసాద్ ప్రసాద్ ఐమాక్స్. లేకపోతే మీరు అంబేద్కర్ రైట్ సైడ్ నుంచి కూడా చెప్పచ్చు. సో ఇప్పుడైతే ఫైనల్గా దిగేసాను. హెరిటేజ్, అమూల్, ఎక్కువగా అమూల్ ఉంది, అమూల్ అమూల్ అండ్ హెరిటేజ్. ఇక్కడైతే చూసారు కదా, four wheelers, two wheelers, ten wheelers ఉండాలి అసలు ఎందుకు. సో దర్శనం క్లోజ్ అయింది. సో మేమెంత ఆశ పెట్టి వచ్చాము, కానీ ఏం కాదు, బయట నుంచి చూస్తాం, ఎందుకంటే సెవెంటీ ఫీటే ఏం కాదు. ఇక్కడైతే ప్రసాద్ ఉంది. ఇక్కడ పిల్లలకి ఏమైనా కావాలంటే సైట్స్ మా రాజస్థాన్ రాజస్థాన్ వాళ్ళు రాజస్థానీ. ఇక్కడ పిల్లలకి సమోసాస్, పువ్వులు, సోడా, చిలక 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 చిలకాలు ఇక్కడ లైన్గా మూడు ఉన్నాయి. అంబులెన్స్ అంబులెన్స్ చూసారు సార్ ఇక్కడ న్యూస్. సో ఇక్కడ అన్నీ ఉన్నాయి ఇంటికి డోర్ ముందు డెకరేట్ చేయడానికి. ఇటు సైడ్ ఎక్కువ లేవు, అటు సైడ్ ఎక్కువ ఉంది. క్యూట్గా ఉంది పాప. ఇలా ఇవి బాగా ఎక్కువ ఉన్నాయి. ఇలా ఊపుతాయంట అంటే క్యూట్గా ఉంది, క్యూట్గా ఉంది కదా. సో నాకైతే చాలా నచ్చింది అది. అమ్మని అడిగితే రిక్వెస్ట్ చేస్తా అది కావడానికి. ఇక్కడ ఫేస్ మాస్క్ ఉన్నాయి, అవేంటివమ్మ వెలుగుతాయి అనుకుంటా. ఇక్కడ సోడా ఉంది.
నాకే తెలియదు ఏంటివో. మీకు తెలుసు కామెంట్లో పెట్టండి ప్లీజ్. అండ్ మీకు తెలుసు అది దర్శనం క్లోజ్ అయిపోయింది, గణపతి కూడా కనిపించట్లేదు. కానీ చూడండి ఫ్లవర్ వాజెస్ ఇలా వచ్చి. ఇప్పుడైతే ఊరికి ఒక రౌండ్ వేస్తున్నాము. అప్పుడు త్రీ అవుతుందా అని యోచిస్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు టైం ఎంత అవుతుంది, ట్వెల్వ్ అవుతుంది. వన్ టూ టూ అవర్స్ అలా తిరిగేసి వద్దాంలే, ఏమవుతుంది. మహా అయితే అలసిపోతాం, అలసిపోతే బెనిఫాట్ కూడా బాగుంటుంది. లైక్ ఇక్కడ బాగుంది, నాకు తెలుసు. ప్రతి చోట వస్తే నేను ఎదుర్కొంటాను. అండ్ మేము ఇంటికి కూడా కావాలి ఇవన్నీ, అందుకే ఊరికి ఒక రౌండ్ వేసేసి వద్దామని ఇలా ఉన్నాయి దిష్టివి ఇక్కడ ఉన్నాయి. ఇవి స్పిన్నర్స్, టాయ్స్, ఫ్లవర్ వాజెస్, కడియం. బాగున్నారు కదమ్మా టాయ్స్. నాకు బ్లాక్ ఇంకా పింక్, ఎందుకంటే బ్లాక్ పింక్ ఫ్యాన్ నేను. అండ్ రెడ్ బ్లాక్ కూడా బాగుంది. ఇప్పుడైతే మా అమ్మ అంటుంది ఇంటికి వెళ్ళిపోదాంలే ఎందుకు అని, నేనేమో వద్దు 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 వద్దు, ఎందుకంటే టైం ట్వెల్వ్ అవుతుంది, ఇంకా టూ అవర్స్ ఉంటే మన లైక్ ఎండ కూడా ఉంది అనుకోవచ్చు, కానీ నాకు చూడాలనిపిస్తుంది. So guilty, very guilty. ఏమవుతుందా, రివర్స్ అవుతుందా ప్లాన్, అవ్వదా తెలియదు. ప్లాన్ రివర్స్ అవ్వకూడదు ప్లీజ్ దేవుడా గణపతి ప్లీజ్. క్రాస్ హ్యాండ్ చేసుకుంటున్నా ప్లీజ్. ఇదే ప్రాబ్లం, ఇదే ప్రాబ్లం. దీంట్లో దర్శనం టికెట్సే ఉండవు తెలుసా, ఇవే ప్రాబ్లము. దర్శనం టికెట్స్ ఏమో దొరకవు, దొరకవు ఎట్ ఆల్. ఇదిగోండి ఇక్కడ ఒక గాంధీ అబ్బాయి అన్నాడు, డబ్బులు అడుగుతున్నాడు. పాపము చిన్న పిల్లోడు, గ్రే సిల్వర్ మొత్తం వేసుకున్నారు. ఫస్ట్ త్రీ ఓ క్లాక్కి చెప్పారు, ఓకే ఉందాంలే అనుకున్నాం. ఏమన్నారు మళ్ళీ, లేదు దర్శనము లేదు ఏమీ లేవు, మండపం క్లియర్ చేసేస్తున్నాము అన్నారు. So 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 sad. చాలామంది ఇలా వెళ్తున్నారు, ఇలా వెళ్తుంటే కనిపిస్తుంది అన్నారు. ఆటో వాళ్ళు కూడా చాలామంది వెళ్తున్నారు, చూద్దాము. నాకు చూసినా ఓకే, దగ్గరికి వెళ్ళి చూసినా ఓకే, చూడకపోయినా not okay, not okay.
సో గాయ్స్, ఇప్పుడైతే వచ్చేసాము, వేరే సైడ్ నుంచి వచ్చాము. అయ్యింది ఫైనల్ గా. చాలా హ్యాపీగా ఉన్నా నేను ఈరోజు. So let's go. ఇక్కడ తెలంగాణ అమ్మ పెట్టారు. ఇక్కడేమో మన సెవెంటీ ఫీట్ మన ఖైరతాబాద్ వినాయకుడు పెట్టారు. హ్యాపీగా ఉన్నాను. ఎలాగో వచ్చినాము, వేరే సైడ్ నుంచి అలో చేశారు, కింద నుంచి వెళ్ళి వచ్చాము. బట్ that's okay, ఎలాగోలా రీచ్ అయ్యాం మన గణపతి దగ్గర. ఇక్కడ జగన్నాథ్ని పెట్టారు, అక్కడేమో అమ్మవారు పెట్టారు, ఇక్కడ తెలంగాణ తెలంగాణ అమ్మని పెట్టారు. సో మీరు కూడా దర్శనం చేసుకోండి. గణపతి బప్ప మో మోరియా. డబ్బులు తీసేస్తున్నారు. అయితే ఫైనల్గా ఖైరతాబాద్ వినాయకుడు అయితే చూసాము. ఇలా ఈ వే నుంచి అంటే చుట్టూ డొంకలు చూసి వచ్చి వచ్చి ఇక్కడ ఎలా చేస్తున్నారు. ఇది బ్యాక్ సైడ్. అండ్ ఇది నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది ఈరోజు ఇక్కడ మంచి గణపతి పెట్టి. సో రేపైతే నిమజ్జనం చేస్తున్నారు. సో మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Bye.